హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు వెళ్ళొద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. సో అసెంబ్లీకి వెళ్ళకపోవడం పైన పార్టీలో కొంతమంది విమర్శలు చేస్తూ వచ్చారు. నాలాంటి వాళ్ళు కూడా, ఇండిపెండెంట్ జర్నలిస్టులు కూడా, ఒక పార్టీ అసెంబ్లీకి వెళ్ళకపోవడం సరైనది కాదు, అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో అవమానమైనా ఏదైనా సరే అక్కడికి వెళ్ళి ప్రజా సమస్యలను ప్రస్తావించే ప్రయత్నం చేయాలని మాట్లాడుతూ వచ్చారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళొద్దని డెసిషన్ తీసుకుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో 164 మంది సభ్యులతో అధికారంలోకి వచ్చిన కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలకు, కూటమికి సంబంధించిన నేతలకు, కూటమికి సంబంధించిన ముఖ్యులకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీకి రాకపోవడం అనేది నిరాశ కలిగించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా అసెంబ్లీకి అటెండ్ అవుతే కాస్త ర్యాగింగ్ చేద్దాం అనే ఆలోచనలో కూటమికి సంబంధించిన నేతలు ఉండటం సహజం. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను ర్యాగింగ్ చేయడమో, విమర్శలు చేయడమో, హేళనగా మాట్లాడడమో చూసాం. అధికారంలో ఉన్న పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన సభ్యులపైన ఆ తరహా వ్యాఖ్యలు చేయడం, ఆ తరహా హేళన చేయడం చూసాం. సో అసెంబ్లీకి జగన్ వస్తే ర్యాగింగ్ చేద్దామనే ఆలోచనలో ఉన్న కూటమి నేతలకు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది కాస్త నిరాశ కలిగించింది. ఈ నిరాశ కారణంగానే చాలా సందర్భాల్లో వాళ్ళు అసెంబ్లీకి రావాలి, రాకపోతే ఎలా, రండి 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 అంటూ సో పదే పదే పిలుస్తూ ఉన్నారు, రావాలని ఆకాంక్షిస్తున్నారు, రావాలని కోరుతున్నారు. రాకపోతే సభ్యత్వం రద్దు చేస్తాం తరహా స్టేట్మెంట్లు కూడా కొంతమంది ఆ పార్టీకి సంబంధించిన కూటమికి సంబంధించిన నేతలు చేస్తూ వచ్చారు. అయితే అసెంబ్లీకి వెళ్లకుండా అసెంబ్లీలో జరుగుతున్న అంశాల పట్ల ప్రతి 2 రోజులకోసారి, 3 రోజులకోసారి నేను మీడియా ముందుకు వస్తానంటూ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు. దానిలో భాగంగా ఈ రోజు ఆయన మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. అప్పులకు సంబంధించిన అంశంపైన, వాలంటీర్లకు సంబంధించిన అంశంపైన, రకరకాల అంశాలపైన ఆయన స్పందించారు. ఈ స్పందిస్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ బయట ఉండి కూటమి నేతల్ని ర్యాగింగ్ చేస్తున్నట్లుగా చూడాలి. ఈరోజు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాటలను చూస్తే ర్యాగింగ్, ఒక మాస్ ర్యాగింగ్ జగన్మోహన్ రెడ్డి కూటమికి సంబంధించిన నేతల్ని చేసినట్లుగా ఈరోజు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాటలను చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. సో అసెంబ్లీకి వెళ్ళి ఈయన ర్యాగింగ్కి గురవ్వకుండా ఉండడం ద్వారా ఓ రకమైన ర్యాగింగ్ కూటమి నేతలను ఆయన చేస్తున్నారు. సో ఈయన వస్తే ఏదో అందాం, ఈయన వస్తే ఏదో హేళన చేద్దాం, ఈయన వస్తే ఏదో ఆయన ఒక మాట అంటే అదొక ఆనందంగా భావిస్తున్న వాళ్ళందరికీ ఆయన అక్కడికి వెళ్ళకుండా ఉండడం ద్వారా రివర్స్లో వాళ్ళని ర్యాగింగ్ చేసినట్లుగా అయింది. వాళ్ళకి అటువంటి అవకాశం ఇవ్వకుండా ఆయన చేశారు. సేమ్ టైం అసెంబ్లీలో ప్రస్తావిస్తున్న మిగతా విషయాలన్నీ పక్కన పెడితే అసెంబ్లీలో జరుగుతున్న బిజినెస్ పైన సావధానంగా మీడియాతో మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రధానంగా అప్పులకు సంబంధించిన అంశంపై డీటెయిల్గా ఈరోజు ప్రధానంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఈ అప్పులకు సంబంధించిన అంశంపైన government continuous process, Chandrababu Naidu గారు 2019లో దిగిపోయే టైం కూడా 40,000 కోట్ల రూపాయలకు పైగా బిల్స్ చెల్లించాల్సి ఉన్నాయి. అవి మేము చెల్లించాము. తర్వాత ఇప్పుడు ప్రభుత్వానికి కూడా ఉంటే తర్వాత వాళ్ళు చెల్లించాలి. అప్పులకు సంబంధించి చాలా ప్లాన్డ్గా, ఆర్గనైజ్డ్గా TDP, Janasena, BJP, TDP media ఆర్గనైజ్డ్గా తప్పుడు ప్రచారం చేస్తూ వచ్చారు. 14 లక్షల కోట్లు అంటూ ఇంకో కొంతమంది అసలు 14 లక్షల కోట్లు తేలింది, ఇంకెంత ఉంటుందో తెలియదు తరహాలో మాట్లాడుతూ వచ్చారు. బట్ అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ సందర్భంగా కాగ్ నివేదిక ప్రకారం అప్పులు చూస్తే 6.5-7 లక్షల కోట్ల కంటే ఎక్కువ లేవు. కాగ్ రిపోర్ట్ను కూడా దాచేసి ఇంకా అప్పులు ఎక్కడో తెచ్చే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? అధికారంలోకే రానప్పుడు, అధికారంలోనే లేనప్పుడు 14 లక్షల కోట్లు అప్పు చేశారంటూ ఖరాఖండిగా బల్లగుద్ది రాష్ట్ర ప్రజలకు చెప్పిన కూటమి నేతలు అధికారంలోకి వచ్చి 5 నెలలు గడిచిన తర్వాత మేము తవ్వకాలు చేపడుతున్నాం, తవ్వకాల్లో ఇప్పటివరకు తేలింది 8 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు అని చెప్తే ఎలా? మీరు అధికారంలో ఉండి తవ్వితేనే 8 లక్షల కోట్లు అని తేల్చలేకపోయారు. మీరు అధికారంలో లేనప్పుడు 14 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అంటూ చెప్పింది మరి దేని బేస్ చేసుకుని చెప్పారు అనేది కూడా ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది అంటూ, సో అప్పుడు అప్పులేంటి, ఇప్పుడు అప్పులేంటి, మీరు అప్పులకు సంబంధించి మీరు మాట్లాడిన మాటలేంటి అంటూ ఆయన with numbers, with CAG report కూటమి నేతల్ని ర్యాగింగ్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. దాంతోపాటు కేసులకు సంబంధించిన అంశంపైన కూడా మాట్లాడారు. రామ్ గోపాల్ వర్మ పైన కేసు అంశానికి సంబంధించి కూడా కూటమికి ఆన్సర్ చెప్పలేని ఒక ప్రశ్న వేశారు జగన్మోహన్ రెడ్డి. ఏంటి ఆన్సర్ చెప్పలేని ప్రశ్న? రామ్ గోపాల్ వర్మ సినిమా తీశారు. రామ్ గోపాల్ వర్మ సినిమాకి సంబంధించి సెన్సార్ బోర్డు ఉంది. సెన్సార్ బోర్డుకి అప్పుడు tdp జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ గారు ఒక లేఖ రాశారు, ఆ సినిమా రిలీజ్ని అడ్డుకోండి అంటూ. సో లేఖ రాసిన సందర్భంలో సెన్సార్ బోర్డు మళ్ళీ రివ్యూ చేసింది. రివ్యూ చేసిన తర్వాత కొన్ని కరెక్షన్స్ చెప్పి సినిమాని రిలీజ్ చేసింది. సో సెన్సార్ బోర్డు పర్మిషన్తో రిలీజ్ అయిన ఒక సినిమా వేరొకరి క్యారెక్టర్ అసాసినేషన్ చేసిందనో ఇంకోటో ఇంకోటో ఎలా అంటారు? పైగా ఎవరైతే తమ వ్యక్తిత్వాన్ని కించపరిచేలా సినిమా ఉంది అని చెప్పి సెన్సార్ బోర్డుకు లేఖ రాశారో ఆ లేఖ తర్వాత సెన్సార్ బోర్డు స్పందించి మరోసారి దాన్ని తరువుగా చూసి మరోసారి ఆ సినిమాకు సంబంధించి రీచెక్ చేసి రిలీజ్కి అనుమతి ఇచ్చిన తర్వాత సో దానిపైన ఇప్పుడు కేసులు పెడతామనో ఇంకేదో ఇంకేదో ఎలా చేస్తున్నారు అనే ప్రశ్న వేశారు. సేమ్ టైం వివేకం సినిమా అంటూ ఒక సినిమా తీశారు. దానిలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి సంబంధించిన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ కొన్ని పోస్టులు పెట్టారు, కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని సీన్లు చేశారు. దానికి సెన్సార్ బోర్డు పర్మిషన్ లేదు, ఎందుకంటే ఆ సినిమా థియేటర్లో రిలీజ్ కాలేదు, కేవలం సోషల్ మీడియాలో రిలీజ్ చేసి ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవడో డైరెక్టర్ ఎవడో కూడా తెలియకుండా జాగ్రత్త పడి ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. మరి దానికేం సమాధానం చెప్తారు, దానిపైన ఏం కేసులు పెడతారంటూ జగన్మోహన్ రెడ్డి రైజ్ చేసిన ప్రశ్నకు కూటమి దగ్గర ఖచ్చితంగా ఆన్సర్ లేదు. ఏమని ఆన్సర్ చేస్తారు? సెన్సార్ బోర్డు, సెంట్రల్ సెన్సార్ board కూడా రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా అంశానికి సంబంధించి ఇన్వాల్వ్ అయిన నేపథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎందుకు మరి దీనికి రెస్పాన్సిబిలిటీ కాదు? ఇప్పుడు ఆ కూటమిలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమిలో bjp కూడా భాగస్వామి కదా, వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది కదా సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ రావడం వెనక. సో వీటన్నిటిపైన కూడా కూటమి నేతల్ని ఒక ర్యాగింగ్ తరహా వ్యాఖ్యలు, ర్యాగింగ్ తరహాలో ఇరికించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ వచ్చారు. దాంతోపాటు ys sharmila గారు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకతతోటో లేకపోతే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయడం ఇంకెవరికో లాభిస్తుందనో తెలియదు, కానీ ఆమె మధ్య కొన్ని వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. ఏంటి ఆమె చేస్తున్న వ్యాఖ్యలు? వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి అరెస్ట్ అయితే ఆ అరెస్టుకు సంబంధించి ఆయన అరెస్ట్ కావడానికి ముందు అనేక పోస్టులు మా మీద పెట్టారు వ్యక్తిగతంగా. వర్రా రవీందర్ రెడ్డి పోస్టులు పెట్టారంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పెట్టించినట్లు, జగన్మోహన్ రెడ్డి ఇటువంటి సైతాన్లకు నాయకుడు అంటూ ఒక వ్యాఖ్య చేశారు ఆమె.
నిజానికి వర్రా రవీందర్ రెడ్డి ఆ పోస్టులు నేను పెట్టలేదు అంటూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అప్పుడు పోలీసులు వెళ్ళి ఆ పోస్టులు ఈయన పేరుతో ఎవరు పెట్టారనేది ఐపీ అడ్రస్లతో సహా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టారు. సో ఆయనకు సంబంధం లేదని అప్పుడు పోలీసులు తేల్చారు. తేల్చిన తర్వాత ఇప్పుడు ఆయనే పెట్టారు అంటూ తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్న మాటని సేమ్ ys sharmila కూడా మాట్లాడుతూ ఉండడాన్ని ఎలా చూడాలి అనే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వస్తుంది. సేమ్ టైం బాలకృష్ణ గారి ఇంటి నుంచి గతంలో నా పైన తప్పుడు ప్రచారం జరిగింది, ఆయన ఇంటిని, ఆయన ఎన్బీకే కాంప్లెక్స్ నుంచి నడుస్తున్న కొన్ని వెబ్సైట్స్లో నా పైన తప్పుడు ప్రచారం చేశారు. ఆ వెబ్సైట్లన్నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కంటెంట్ని ప్రమోట్ చేసే వెబ్సైట్స్గా ఉన్నాయి. నేను హైదరాబాద్లో పోలీసులు కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు తేల్చింది, ఇగో ఈ ఐపీ అడ్రస్ నుంచి ఈ బిల్డింగ్ నుంచి మీ పైన ఇటువంటి ప్రచారం జరిగిందని చెప్పారు అనే మాట వైఎస్ షర్మిలారెడ్డి గారే ఒక ఇంటర్వ్యూలో చెప్తున్న విషయాన్ని కూడా వీడియో వేసి మరీ చూపించి ys sharmila పైన దుష్ప్రచారం చేసింది మేము కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్న బాలకృష్ణ గారి ఇంటి నుంచి జరిగింది. ఈ విషయాన్ని మేము ఆరోపణలు చేయట్లేదు, పోలీసులు చెప్పారు, పోలీసులు చెప్పారనే విషయాన్ని ys sharmila చెప్పారు. ఇదిగోండి ఆధారం అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేశారు. దాని ద్వారా ఇటు వైఎస్ షర్మిలారెడ్డి గారిని అలాగే కూటమికి సంబంధించిన నేతలను కూడా ర్యాగింగ్ చేసినట్లుగానే భావించాల్సిన అవసరం కనపడుతుంది. షర్మిలారెడ్డి గారికి సంబంధించిన అంశంలో సరే ఇక్కడ నేను కోట్ చేయొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ys షర్మిలారెడ్డి గారు స్వయంగా నాతో చెప్పిన మాట, బాలకృష్ణ గారి ఇంటి నుంచి తప్పుడు ప్రచారం జరిగింది, ఎందుకు ఇలా చేయించారు అంటూ ఓ సందర్భంలో నాతో ఆమె మాట్లాడారు. సో ఆమె అదే విషయాన్ని టీవీ ఛానల్స్ కూడా చెప్పారు. అదే విషయాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చెప్పారు. దాంతోపాటు వాలంటీర్ల అంశానికి సంబంధించి వాలంటీర్లకు గత ప్రభుత్వమే రద్దు చేసింది, వాలంటీర్లు వ్యవస్థ లేనే లేదు, దాన్ని ఇప్పుడు మేము కంటిన్యూ ఎలా చేస్తామంటూ కూటమికి సంబంధించిన నేతలు ఇప్పుడు మాట్లాడుతున్నారు. కూటమికి సంబంధించి ఇప్పుడు నేతలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ బడ్జెట్లో, ఈ ఏడాది బడ్జెట్లో కూడా వాలంటీర్లకు సంబంధించిన జీతాలను పెట్టాం, 250 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టాం, దాన్ని రిలీజ్ చేశారు. సో 23 అప్పుడే రద్దు అయిపోతే ఆ తర్వాత బడ్జెట్లో డబ్బులు ఎలా పెట్టాం, ఎలా ఇచ్చామనే అంశాన్ని కూడా సమాధానం చెప్పాలి. పైగా మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఎన్నికల ముందు జీతం పెంచుతామని చెప్పి ఇప్పుడు మాట మార్చడం అనేది ఖచ్చితంగా వాళ్ళని మోసం చేయటమే కదా అనే వ్యాఖ్య చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి కూటమి నేతలు వాలంటీర్లని ప్రజల్ని మోసం చేశారనే విషయాన్ని ప్రజల ముందు పెట్టారు. సో ఈ మొత్తం అంశాలపైన జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఈ అంశాలన్నీ, వీటికి సంబంధించి ఆయన రియాక్షన్ అంతా కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఉంటే చెప్పడానికి సంబంధించిన ఆస్కారం ఉండేదా? ఆయన అసెంబ్లీలోకి వెళ్ళి ఉంటే ఇంత సావధానంగా ఈ అంశాలకు సంబంధించి వివరించడానికి సంబంధించిన అవకాశం ఉండేదా? అసెంబ్లీకి వెళ్ళలేదు కాబట్టి, బయట ఉన్నారు కాబట్టి, సో అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన అంశాలని, అసెంబ్లీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన అంశాలని అసెంబ్లీ బయట ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో అల్టిమేట్గా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులో గత ప్రభుత్వం చేసింది ఏంటి అనేది ప్రజలకు చెప్పడం, ప్రజల దృష్టికి తీసుకురావడమే ఓ ప్రజాప్రతినిధి ఉద్దేశం కాబట్టి అదే విషయాన్ని ఆయన చేస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. స్టిల్ ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది మాత్రం సరైన నిర్ణయంగా నేను చూడట్లేదు. చాలామంది అటువంటి నిర్ణయాన్ని సమర్థించలేదు. దానికి సంబంధించి భవిష్యత్తులో ఆ నిర్ణయం సరైందా కాదనేది ప్రజలు తెలుస్తారు. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా ఒక రకమైన ర్యాగింగ్ కూటమి నేతలు చేస్తున్నారు. అసెంబ్లీ బయట అసెంబ్లీ జరుగుతున్న బిజినెస్ పైన ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి కౌంటర్స్ ఇవ్వడం ద్వారా కూడా కూటమి నేతలను మాస్ ర్యాగింగ్ చేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది ఈరోజు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత.